Audio Jungle.
దేవునికి స్తోత్రం. యాయిరు తన ఇంటికి ఆహ్వానించాడు ప్రభుని. ఎందుకో తెలుసా? కూతురు మంచంలో పడుంది. కూతురు మంచంలో పడుంది. 12 ఏళ్ల వయసు కలిగిన కూతురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. యేసు ప్రభు వారు ఆ యాయిరు దీన మొర విని అతని ఇంటికి బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన పని వాళ్ళు ఎదురొచ్చారు. బోధకునిక శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయిందన్నారు. బోధకునిక శ్రమ పెట్టవద్దు, నీ కూతురి లేదు, అయిపోయిందన్నారు. అంటే ఆ శరీరాన్ని ఖాళీ చేసి ఆ జీవాత్మ వెళ్ళిపోయింది. అక్కడ ఖాళీ శరీరం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏం శరీరం ఉంది? ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగా ఆ పాప, 12 ఏళ్ల పాప తన శరీరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది. పెద్దగా ఏడ్చాడు యాయిరు ఈ మాట విని. వెంటనే యేసు ప్రభు ఆయన వైపు తిరిగి, భయపడకో, నమ్మిక మాత్రం ఉంచు, ఆమెకేం కాదన్నాడు. భయపడకో, నమ్మిక మాత్రం ఉంచు అని యేసు ప్రభు అంటే పని వాళ్ళ మాట పట్టించుకోకుండా యాయిరు యేసు ప్రభుని ఇంటికి ఆహ్వానించాడు. ఇంటికి ఆహ్వానిస్తే ఏం జరిగిందో మీకు తెలుసా? ఆ ఇంట్లోనికి ఆయన వెళ్ళేటప్పటికి అందరూ కూర్చొని ఫ్లూట్లు వాయించుకుంటా మ్యూజిక్లు వేసుకుంటూ ఏడుతున్నారు. మామూలుగా ఏడుపు రాకపోతే ఫీల్ కోసం మ్యూజిక్లు వేసుకొని ఏడుతుంటారు, సాడ్ మ్యూజిక్లు. నా చిన్నప్పుడు ఎవరన్నా రాజకీయ నాయకులు పోతే రేడియోలో మ్యూజిక్ వచ్చేది అని సాడ్ మ్యూజిక్ వచ్చేది. నా చిన్నప్పుడు రేడియోలో ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు, దేశ నాయకులు అట్టంటి వాళ్ళు పోయినప్పుడు ఈ మ్యూజిక్, ఇక అదే మ్యూజిక్ వస్తూ ఉంటుంది, సాడ్ మ్యూజిక్. వార్తలు చెప్పేవాడు కూడా ఏడు మొఖంతోనే చెబుతుంటాడు. అట్లాగే ఎవరన్నా చచ్చిపోతే సాడ్ మ్యూజిక్లు వేసుకొని ఏడుస్తారనమాట అప్పటి రోజుల్లో యూదులు. పిల్లన్న గ్రోవులు వాయించుకుంటా. యేసు ప్రభు పోయి ఈ ఏడుపు కొట్టు మోకాల్ని మ్యూజిక్లు వేసుకొని ఏడిచే వాళ్ళని వీళ్ళందరినీ ఖాళీ చేయించాడు. ముందు మీరు బయటికి పండిరా, బయటికి పండి, మొత్తం బయటికి పండి. ఆ చిన్నది నిద్రించుచున్నదే కానీ ఆమె చనిపోలేదు అంటే వారు ఆయన్ని అపహాస్యము చేసిరి అనుంది. ఆయన్ని ఎగతాళి చేశారంట. మొత్తం ఎగతాళి చేసే వాళ్ళని, అపహాసకుల్ని, మ్యూజిక్లు వేసుకొని ఏడుచుకునే వాళ్ళని, ఏడుపు కొట్టు మొఖాల వాళ్ళని బయటికి పంపించాడు. కొంతమంది మొఖాలు అంతే, ఎప్పుడన్నా చూడ ఏడుతూనే ఉంటారు. నోరు తెరిస్తే శాపాలు, నోరు తెరిస్తే ఏడుపులు, నోరు తెరిస్తే దరిద్రపు మాటలు, దరిద్రం దరిద్రం దరిద్రమే పలుకుతుంటారు. ఇట్లాంటి శాల్తీలు కొన్ని శాల్తీలు ఉన్నాయి. వాళ్ళని చూస్తే భయం నాకు, వాళ్ళని మాట్లాడి నేను, ఎందుకంటే వాళ్ళు మాట్లాడారంటే మనకు నరాల వీక్నెస్ వచ్చింది.
నోరు తెరిస్తే చాలు ఎప్పుడు ఇక ఏడుపు కొట్టు వ్యవహారాలే. కళ ఉండదు, కాంతి ఉండదు, సంతోషం ఉండదు, పాడు. నేను చెబుతున్నా, అన్నీ నెగిటివ్గా ఎందుకు అనుకోవాలి? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ నెగిటివ్ పరిస్థితులు కూడా పాజిటివ్గా మారిపోతాయి అని నువ్వు ఎందుకు అనుకోవు? పోనీ పద్దాకల నెగిటివ్ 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 అనుకొని నువ్వేమన్నా నువ్వు సాధించేది ఏమన్నా ఉందా? ఇంకా అది ఎక్కువ అవుతుంటుంది కానీ నీకు తగ్గదుగా, తక్కువ కాదు కదా. నువ్వు అది ఎందుకు మాట్లాడతావు? శుభం పలుకు, దీవెన పలుకు, ఆశీర్వచనం పలుకు, దేవుణ్ణి బట్టి మంచి పలుకు, మేలు కలిగిద్దని పలుకు, శుభం కలిగిద్దని పలుకు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనకు జయం కలిగిద్దని పలుకు, భయమక్కర్లేదని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు, దేవుడు మన ఇంట్లో ఉన్నాడు, దేవుడు మనతో కూడా ఉన్నాడు, ఆయన మనల్ని పట్టుకున్నాడు, మనం బాగుపడతామని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు, ఆరోగ్యాలు కుదుట పడతాయని పలుకు, రోగం తగ్గిపోయిద్దని పలుకు, సావు పడకలో ఉన్నవాడిని కూడా దేవుడు నిన్ను బతికిస్తాడని పలుకు, శుభం పలుకు.
పలుకు, భయం అక్కర్లేదని పలుకు, మన పరిస్థితులు మారతాయని పలుకు.
పలకరట్ట కొంతమంది ఎప్పుడన్నా చూడు నోటి నిండా దరిద్రపు మాటలు, దరిద్రపు మాటలు, ఓడిపోయిన మాటలు, నీరు గారిపోయిన మాటలు, దిగజారిపోయిన మాటలు, నరాలు వీక్నెస్ తెప్పించే మాటలు, ఇట్లాంటి మాటలే కొంతమందికి.
మాటలు దరిద్రపు మాటలు, ఓడిపోయిన మాటలు.
అట్లాంటి వాళ్ళు నా పక్కన పెట్టుకోనమ్మా, నేను నిద్ర కూడా పెట్టుకోను, నిద్రలో కూడా పెట్టుకోను. నా దరిదాపుల్లో ఉన్నా కూడా వాళ్ళ దండం పెట్టి పంపిస్తే అర్జెంట్ వాళ్ళు పంపించండి అని. నాకు అస్సలు ఇష్టం ఉండదు ఈ ఓడిపోయిన మాటలు, భయపెట్టే మాటలు. అయిపోయింది, అయిపోయింది, మొత్తం అయిపోయింది, సర్వనాశనం అంతా అయిపోయి, ఇట్లాంటి మాటలు పలికే దరిద్రుల దగ్గర పెట్టుకొని నేను బాగా డెడంగా ఉంటా. ఎందుకంటే నేను విశ్వాసముతో బతికేవాడిని, నా దేవుని మీద విశ్వాసం ఉంచుకున్నవాడిని నేను,
నా దేవుని మీద విశ్వాసం ఉంచుకున్నోడిని నేను,
నా దేవుని మీద ఆనుకున్నవాడిని నేను.
నా దేవుని మీద ఆనుకున్నోడిని నేను.
నా దేవుడు సజీవుడు, బలవంతుడు.
నా దేవుడు సజీవుడు, బలవంతుడు.
అంత బలవంతుణ్ణి, అంత రోషగాణ్ణి, అంత శక్తివంతుణ్ణి, అంత జ్ఞానవంతుణ్ణి, పరాక్రమశాలిని, సృష్టికర్తను కలిగుండి నేను దిగజారిపోయే మాటలు మాట్లాడటం ఏంది?
అంత బలవంతుణ్ణి, అంత రోషగాణ్ణి, అంత శక్తివంతుణ్ణి, అంత జ్ఞానవంతుణ్ణి, పరాక్రమశాలిని, సృష్టికర్తను కలిగి ఉండి నేను దిగజారిపోయే మాటలు మాట్లాడటం ఏంది?
నా దగ్గర ఉన్నాడు అట్లాంటి మాటలు మాట్లాడటం ఏంది? మాట్లాడితే ఊరుకోను. కొంతమంది ఉంటారు చీటికి మాట చిన్నదానికి పెద్దానికి వాళ్ళు దడుచుకుంటారు, గందరగోళం అయిపోతారు, నా దగ్గరికి తెస్తుంటారు. అవి వినను, వినను, నరాలు వీక్నెస్ తెప్పించే మాటలు వినను. అంత అయిపోయినా సరే, మొత్తం కొలాప్స్ అయిపోయిందన్నా సరే నేనేమంటాను తెలుసా? కొలాప్స్ అయిపోయింది అట్లయితే 4 గంటలుగా తిరిగి లేవబోతుంది చూడంటాను. అంత అయిపోయిందా అట్లయితే 4 గంటలుగా తిరిగి దేవుని కార్యం జరగబోతుంది చూడంటాను. నా దేవుణ్ణి బట్టి, నన్ను బట్టిగా నా దేవుణ్ణి బట్టి. చేయడా? చేస్తాడు, చేశాడు, చేస్తున్నాడు, చెయ్యబోతున్నాడు.
ఏది పలకాలి ఎప్పుడు? శుభం పలకాల, విజయం పలకాల, దీవెన పలకాల, మేలు పలకాల, స్వస్థత పలకాల, ఆదరణ పలకాలి. కదిలిత్తే చాలు, ఇంకెక్కడలేయ్యా, ఇంకెక్కడలే, అయిపోయిందిలే, ఇంకంత అయిపోయింది, ఇంక లేదు, ఏం లేదు. ప్రార్థన కూడా చేయబుద్ది కదా ఇట్టంటి వాళ్ళకి. ప్రార్థన కూడా ఎందుకంటే వాళ్ళకి చేసినా వర్కౌట్ కాదు. చెయ్యనుగా మనసారా ప్రార్థన చేయనుగా. కొంతమంది అట్లుండరు. సమస్తము ఈటుపోయినా సరే ఏం పర్లేదన్న నా దేవుడు ఉన్నాడు అనుకుంటే ఆనందంగా వస్తారు చూడు, వీరి విశ్వాసం చొప్పున వీళ్ళకి జై ప్రభు అంటారు. పంటంతా పోయిందిరా అనుకున్న దానిలోనే నీకు కావాల్సినంత వచ్చేటట్టు చేస్తాడు ఆయన. అబ్బా తెగులు సోకిందిరా, పంట పోయిందిరా అనుకున్న దానిలో నుంచే నీ ఖర్చులు పోను, ఇంకా నీకు లాభం తెలియటట్టు చేస్తాడని. చెయ్యకపోతే అప్పుడు అడుగు చేస్తాడు ఆయన. ఆయన్ని బట్టి ధైర్యము, ఆయన్ని బట్టి ధైర్యం.